హలో అండి, నా పేరు శ్రీనివాస్. నేను గాజువాక రోటరీ క్లబ్, సమత రోటరీ క్లబ్ నుంచి వచ్చాము. ఈయన పేరు హేమంత్ గారు, మా క్లబ్ ట్రెజరర్, నేను పాస్ట్ ప్రెసిడెంట్. అండ్ ఈయన శివ గారు, సుబ్బలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ఆయన. ఈయన దుర్గా ప్రసాద్ గారు, మా ఫ్రెండ్ కమ్ వెల్విషరు. ఈరోజు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, పావని ఆ పేరు?
శ్రావణి.
శ్రావణి. శ్రావణి తిను యాక్చువల్గా డిగ్రీ చదువుకుంది, గ్రాడ్యుయేషన్ చేసింది బిఏ. అండ్ తిను బ్లైండ్ యాక్చువల్గా చిన్నప్పటి నుంచేనండి?
లేదు, నైన్త్ క్లాస్, Ninth నుంచి విజన్.
నైన్త్లోనా? Okay okay. so అయితే ఇది మనకేంటంటే మాకు రోటరీ తరపు నుంచి మేము సుబ్బలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ వారికి ఒక స్మార్ట్ విజన్ గ్లాసెస్ అందజేయడం జరుగుతుంది. ఈ గ్లాసెస్ ఏంటంటే ప్రత్యేకత, ఫస్ట్ పర్పస్ ఏంటంటే ఇది పెట్టుకుంటే ఆల్మోస్ట్ 50% బ్లైండ్గా ఉన్న వాళ్ళు 50% వాళ్ళకి చూపు వచ్చినట్టు లెక్క.
పర్పస్
ఎలాగంటే దీంట్లోని మనకి ఒక యాపిల్ ఫోన్ కానీ ఆండ్రాయిడ్ ఫోన్ కానీ దీన్ని బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేస్తాం. కనెక్ట్ చేసిన తర్వాత ఇది చూపిస్తాను ఇప్పుడు మీకు. ఈ స్పెక్స్కి ఒక కెమెరా ఉంటుంది. ఈ కెమెరా, ఈ డివైస్ ఏదైతే ఈ డివైస్ ఉంది ఇక్కడ, ఈ డివైస్ నుంచి తిను పెట్టుకోగానే ఆన్ అవుతుంది. ఇది తనకి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కాటకాపల్లి ఏదైతే మాడుగుల కంటకాపల్లి మాడుగుల శ్రావణి ఉందో, ఈ అమ్మాయి నైన్త్ క్లాస్ నుంచి నైన్త్ వరకు బాగానే ఉండేది విజను.
కంటికాపల్లి.
నైన్త్ నుంచి క్రమేపీ విజన్ పూర్తిగా కంటి చూపు అయితే దెబ్బతింది. దానికి సంబంధించి గాజువాక మిత్రులు రోటరీ క్లబ్ వాసు గారు, అలాగే వినీత్ హేమంత్ గారు, అలాగే సోదరులు దుర్గాప్రసాద్, శ్రీనివాసు, మేమంతా కలిసి వాళ్ళ ఈ అమ్మాయికి ఏదైతే ఈ కళ్ళజోడు ఉందో ఈ అందజేయడం జరుగుతుంది.
హ్యూమన్
ఈ కళ్ళజోడులో ఉన్న స్పెషాలిటీస్ ఏంటంటే, ఇప్పుడు ఈ కళ్ళజోడులో ఉన్న స్పెషాలిటీస్ ఏంటంటే, ఈ అమ్మాయి ఏమైనా ఈ కళ్ళజోడు పెట్టుకొని రీడింగ్ చేసుకోవడానికి, అలాగే బయటికి వెళ్ళడానికి కూడా ఆస్కారం ఉంది. ఈ డివైస్ ఆన్ చేసుకుని బయటికి వెళ్తే ఏదైతే ఎదర ఏమున్నాయి ఏంటి, ట్రాఫిక్ ఉందా, బస్ అది ఎలాగ ఏంటి అనేది అన్నీ కూడా ఇందులో వచ్చే అవకాశం ఉంది.
ఏదైనా అడ్డంకులు ఉంటే.
ఆ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఈ కళ్ళజోడిని ఈ అమ్మాయి తీసుకొని సద్వినియోగం చేసుకొని ఈ అమ్మాయి కూడా మరింత చదువులు చదువుకుంటూ ఏదైనా జాబ్ కూడా సంపాదించాలని మా ట్రస్ట్ తరఫున ఈ అమ్మాయికి అందజేయడం జరుగుతుంది.
చెప్తాను. Thank you.